ఖ గుణింతం మరియు వాటి పదాలు. ఖ ప్లస్ ఆ is equal to ఖ ఖడ్గం. ఖడ్గం అంటే తల్వారు. ఖ ప్లస్ ఆ is equal to కా ఖాతా. ఖాతా అంటే లెక్కలు లేదా అకౌంట్స్. ఖ ప్లస్ ఈ is equal to ఖి కిలి. కిలి అంటే సరదాగా. ఖ ప్లస్ ఈ is equal to ఖీ కిచిడి. కిచిడి అంటే ఒక విధమైన భోజనం. ఖ ప్లస్ ఉ is equal to ఖు కులాసా. కులాసా అంటే వివరణ. ఖ ప్లస్ ఊ is equal to కూ ఖూని. ఖూని అంటే హత్య. ఖ ప్లస్ అరు is equal to crew. ఖ plus A is equal to K ఖేడం. ఖేడం అంటే విచారం లేదా బాధ. ఖ plus A is equal to ఖే ఖేళీ. ఖేళీ అంటే ఆట. ఖ plus I is equal to ఖై ఖైదీ. ఖైదీ అంటే ఖైదీలో ఉన్నవాడు, జైలులో ఉన్నవాడు. ఖ ప్లస్ ఓ ఖౌ అంటే కోరస్. కోరస్ అంటే గానం. ఖ plus O is equal to కో కోదా. ఖోదా అంటే దేవుడు. ఖ ప్లస్ ఔ is equal to ఖౌ కౌరవులు. మహాభారతంలో కౌరవులు అనేవి పాత్రలు. ఖ ప్లస్ అం is equal to ఖం ఖండం.
ఖ ప్లస్ అహ is equal to కహ. దివ్యమైన వచనాలలో లేదా శ్లోకాలలో మాత్రమే ఇది కనిపిస్తుంది.